శుభోదయం అందరికీ. ధనుర్మాస ఏడో రోజు వ్రతానికైతే ఆహ్వానిస్తున్నాను. మొదటగా ఈనాటి పాసురానైతే చదువుకుందాం రండి. నిన్నటి రోజున ఏం చేస్తుంది? కొంతమంది అయితే లేచారు. కొంతమందిని తీసుకొని అమ్మ తల్లి ఒక ఇంటి ఒక కన్య గోపకన్య ఇంటి ముందు అయితే నిలుచుకుంది. ఆమె లేవలేదు. ఆమె లేవడం కోసం ఏమో చెప్తా ఉంది. ఇవాళ ఏం చెప్తుందో ఆ ఇంటి కన్య ముందైతే విందామా? ముందుగా పాసురం అయితే చదువుకుందాం. కీసు కీసు వెన్మానై చాత్తకలను పేసిన పేచ్చరவும் కేட்டிలయో పేய்పిన్నే కాసుం பிறப்பும் கலகலப்பும் பேர்வாச நறுஜொல்ல லாயச்சியார் மத்தினால் ஓப்படு ரவம் கேட்டிலையோ మాయగనాయ్ పెన్నాయ్ నారాయణనే మూర్తి కేశవనై పాడவும் నీ కెట్ట కిడిత్తియో దేశముడియాయ్ తిరువేలో రంబావా. ఏం చెప్తా ఉంది? ఓయ్ పిచ్చి పిల్ల, ఇంకా నిద్రపోతున్నావా? భరద్వాజ పక్షులంటే కిచుకిచుమని చేస్తున్న కలకలం నీకు వినపడలేదా? ఇంకా ఎందుకు నిద్రపోతావంటాంది ఆమెను చూసి. ఒక గోపకన్య ఇంటి ముందు నిలుచుకున్నారు వీళ్ళందరూ. ఎవరు? ఆండాల్ మాత, ఇంకా కొంతమంది గోపకన్యలు. ఇంకా అదిగో సువాసన వెలజల్లుతున్న కురులు, గోపకాంతులు తాము ధరించిన ఆభరణాలని ధ్వనించేటట్టుగా. మనం కూడా గాజులు వేసుకుంటే ఏమొస్తుంది? సౌండ్ వస్తుంది, అవునా? నగలు వేసుకుంటే సౌండ్ చేసి చూపిస్తాం. ఆ శబ్దం నీకు వినపడలేదా? వాళ్ళు చక్కగా ముస్తాబై వచ్చిన్నారు. ఇంకా ఏం చేస్తున్నావు? కవ్వాలతో పెరుగు చిలుకుతున్నారు. పొద్దునైపోయింది, ఇంకా పెరుగు చిలుకుతున్నారు ఈ గోకులంలో అంతా. వినపడలేదా నీకు? ఆ ధ్వనులన్నీ ఏం చేస్తున్నాయి నీకు? నువ్వు మాకు నాయకురాలివి కదా, నువ్వు పెద్దదానివి కదా, నువ్వు కూడా మాకు రావాలి కదా మాతో పాటు అంటా ఉంది. ఇంకా ఏం చెప్తుంది? భావదిశ్వయాను భావమును ఎరిగిన దానివి, భగవత భావము నీకు దేవుడితో ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఆ భగవంతుడితో మనం ఎంత ఎంత అనుసంధంగా ఉండాలి, అన్ని విషయం తెలిసిన దానివి. నువ్వు ఇలా నిద్రపోతే ఎట్లా? సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే ఇప్పుడు శ్రీకృష్ణుడిగా మన భాగ్యం కొద్దీ అవతరించాడు. మన కొరకే కేసి మొదలైన రాక్షసుల్ని చంపి మన కష్టాలను గట్టెక్కించారు. మన యదుకులను గోకులను వచ్చిన కష్టాలన్నీ కూడా గట్టెక్కించారు కదా. కేసి అనే ఒక రాక్షసుని కూడా చంపి మనకి విముక్తినైతే కలిగించాడనమాట. మనమంతా అతనికి కృతజ్ఞులమై ఉండొద్దా? అతని గుణగణం చేస్తున్నాం, గుణగానం పాడొద్దా అంటా ఉంది. అయినా వాణ్ణి వింటూనే ఇంకనూ పడుకునే ఉన్నావా? మేము పాడే ఈ పాటల ఆనందం నువ్వు మెరిసిపోతున్నావులే, మాకు తెలుసు, నువ్వు నిద్రపోలేదు, అన్నీ నీకు వినపడతా ఉంది, మెరిసిపోతున్నా నాకు తెలుసులే అంటా ఉంది. ఇక నేను లేచిరా అమ్మ తల్లి, వ్రతం ఆచరించడానికి ఆలస్యమైంది, వెళ్దామా అని ఒక గోపకన్యనైతే ఆండాళ్ తల్లి లేపుతా ఉందనమాట. ఏమని చెప్తా ఉంది? భరద్వాజ పక్షులన్నీ కిచుకిచు మాడుతున్నాయి, ఆ కలకలం నీకు వినపడలేదా? ఇంకా సువాసన వెదజల్లే పూలు కురులు గోపకాంతులు తలలో పెట్టుకున్న పూలన్నీ వాసన వస్తున్నాయి, చక్కగా ముస్తాబే వచ్చినారు వాళ్ళు. ఇంకా వాళ్ళు ధరించిన ఆభరణాల శబ్దం వినిపించలేదా? ఇంకాను ఏ ధ్వనులన్నీ వినిపించకుండా ఏం చేస్తున్నావు? ఇంకా చూడు, అందరూ లేచి కవ్వాలతో మజ్జిగ చిలుకుతున్నారు, అది శబ్దం వినపడలేదా నీకు? నువ్వు భాగవత్ విషయం అన్నీ తెలిసిన దానివి, భగవంతుడితో ఎలా ఉండాలో తెలుసుకున్న దానివి, నువ్వు సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీకృష్ణుడిగా మనకు మన కోసం ఈ ఎక్కడైతే వెలిసారనమాట. ఈ ధనుర్మాసం ఫుల్గా మనకంతా మన మన చెంతనే ఉంటాడు ఆ స్వామి. ఇంకా కేసీ అంటూ మొదలైన రాక్షసులంతా కూడా వధం చేసి మన కోసం విముక్తి చేసి ఉండి గట్టెక్కిచ్చాడు మన కష్టాలన్నీ. అటువంటి స్వామికి మనం కృతజ్ఞులుగా ఉండద్దా? వ్రతం చేసుకోవద్దా? ఆయన గుణగానం పాడుకోవద్దా? లేయమ్మా మాకు తెలుసు అంటుందన్నమాట. ఇంకా అవన్నీ వింటూనే కూడా ఆ శబ్దాలన్నీ వింటూ నువ్వు పడుకునే ఉంటావే, మేము పాడే ఆనందంలో మెరిసిపోతున్నావు నువ్వు, మాకు బాగా తెలుసులేరా అంటుంది. ఇకనైనా లేచిరామ్మా తల్లి, వ్రతం చేసుకుందాం, ఇంకా ఆలస్యం ఎందుకు అని చెప్పి ఒక గోపకన్యను ఇలా అయితే లేపుతా ఉంది. ఇది ఈనాటి పాసురం. ఇంకొకసారి పాసురం చదువుకుందామా. కీసు కీసు వెన్మానే చాత్తకలను పేసిన పేచ్చరவும் కేட்டிలయో పేపన్నే కాసుం పిరప్పుం కలగలప్పుం పేర్వాస నరుతుల్ల లాయచ్చియార్ మత్తినాల్ ఓపడు రవం కేட்டிలయో నాయగనాయ్ పెண்ணை నారాయణనే మూర్తి కేశవనే పాడவும் నీ కట్టి కిడిత్తేయో తీసముడయాయ్ తిరువేలో రంబావాయ్. ఇదండి ఈనాటి పాసురంలో నిన్నేతో ఒక గోపకన్య ఇంతకుముందు చెప్పడం వివరం అయితే చెప్పడం అయితే ప్రారంభించింది. ఇవాళైతే పూర్తిగా చెప్పింది. ఏమని? పక్షుల శబ్దం గురించి, ఆభరణాల గురించి, గోపకాంతులు పెంచే పువ్వుల గురించి ఇవన్నిటి చెప్పి లేపుతా ఉంది. రేపటి రోజు నా కన్య గురించి లేస్తుందో లేదో చూద్దాము. రేపటి రోజున ఇంకొక పాసురంతో కలుసుకుందాం. సర్వేజనా సుఖినో భవంతు. ఆండాల్ తిరువడిగలే చరణం.